తీన్మార్తో ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయిన పవన్ కళ్యాణ్ ప్రస్తుతం పంజాగా అభిమానుల ముందుకు రానున్నాడు. సినిమా ఫోటోలో వైవిధ్యంగా కనిపిస్తోన్న Power Star ఈ చిత్ర ప్రచారంలోనూ వైవిధ్యత చూపించనున్నాడు. దాదాపు చిత్రీకరణ పూర్తి చేసుకున్న పంజా డిసెంబర్ 9 నుంచి థియేటర్లతో సందడి చేయనుంది.
ఏ జిందగీ నడవాలంటే హస్తే హస్తే నదిలో దిగి ఎదురీదాలి అంతే. హిరోషిమా ఆగిందా ఆటం బాంబ్ వేస్తే చల్ చకదే చకదే అంటే పడినా లేచొస్తామంతే. హకునా మటాటా అదిగో తమాషగా తలబూపి వెరైటీగా శబ్దం విందాం అర్థం కొద్దిగా సైడుకి జరిపి అదే మనం తెలుగులో అంటే don't worry be happy, మరో రకంగా మారుద్దాం కొత్తదనం కలిపి.
కెరియర్లో హిట్లతో పాటు ఫ్లాపుల్ని సైతం అందుకున్న పవన్ కళ్యాణ్ రెట్టింపు ఉత్సాహంతో పంజా విసిరేందుకు సిద్ధమయ్యాడు. బాలీవుడ్లో ఘన విజయం అందుకున్న తీన్మార్తో హిట్ కొట్టాలనుకున్న Power Star ఆశలు అడియాసలయ్యాయి. ఈ అపజయాన్ని జీర్ణించుకుని పవన్ మళ్లీ పూర్వ వైభవం పొందేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నాడు.
Just move along, my crazy boy. Just move along, baby.
Vishnuvardhan దర్శకత్వంలో సంఘమిత్ర ఆర్ట్స్, అర్కా మీడియా సంయుక్తంగా నిర్మిస్తున్న పంజా సినిమాలో పవన్ కళ్యాణ్ సరికొత్త గెటప్లో కనిపించనున్నాడు. గతంలో ఎన్నడూ కనిపించని విధంగా గెడ్డం పెంచి చిత్రంపై అంచనాల్ని రేకెత్తిస్తున్నాడు. సారాజేన్ డయాస్, అంజలి లావానియా ఇందులో కథానాయికలు.
Smack that all on the floor. Smack that, give me some more. Smack that till you get so. Smack that, oh. Smack that all on the floor. Smack that, give me some more. Smack that till you get so. Smack that.
Powerful కథాంశానికి ప్రేమ కథను జోడించి రూపొందిస్తున్న పంజా చిత్రానికి యువన్ శంకర్ రాజా సంగీతం అందిస్తున్నాడు. ఈ సినిమాలోని ఓ యువళ గీతాన్ని బాలీవుడ్ నృత్య దర్శకురాలు గీత తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే Tollywood లో మంచి పబ్లిసిటీ కొట్టేసిన పంజా భవిష్యత్లో మరిన్ని సంచలనాలకు నాంది పలకనుందో చూడాలి.
ఒళ్ళు ఊగినట్టుందే, దమ్ము లాగినట్టుందే, ఫుల్ బాటిలెత్తి దించకుండా తాగినట్టుందే. ఊర్వశివో నువ్వు, రాక్షసివో నువ్వు.